మలేరియా అనేది ప్లాస్మోడియం అనే పరాన్నజీవుల వల్ల కలిగే తీవ్రమైన అనారోగ్యం అని, ఆడ అనాఫిలిస్ దోమకాటు వల్ల మనిషికి వ్యాపిస్తుందని, కొన్నిసార్లు ఇది ప్రాణాంతకమైన వ్యాధి అని వెంటనే చికిత్స చేయించుకోవాలని Komarolu medical officer doctor Chaitanya Deepak తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ చైతన్య దీపక్ ఆధ్వర్యంలో ప్రపంచ మలేరియా దినోత్సవం నిర్వహించారు. ముందుగా ఆరోగ్య శాఖ సూపర్వైజర్లు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి ర్యాలీగా ప్రజలకు అవగాహన కలిగిస్తూ ప్రధాన వీధుల గుండా శివాజీ నగర్ చేరుకుని అక్కడ ప్రజలకు అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా డాక్టర్ చైతన్య దీపక్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని, మలేరియా లాంటి ప్రాణాంతకమైన వ్యాధులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ప్రజలకు అవగాహన కల్పించడమే ఈ రోజు యొక్క ప్రత్యేకత అని, మలేరియా సోకినప్పుడు జ్వరం, చలి మరియు ఫ్లూ లాంటి అనారోగ్య లక్షణాలు ఉంటాయని వెంటనే వైద్యులకు సంప్రదించాలని, ఒక్కొక్కసారి ఇది ప్రాణాంతకమైన వ్యాధి అని ఆయన తెలిపారు. ఆడ అనాఫిలిస్ దోమకాటు వలన ఇది వస్తుందని, కావున దోమలు లేకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇంటి చుట్టుపక్కల నీరు నిలవ లేకుండా చూసుకోవాలని, దోమతెరలను వాడాలని, ఆరోగ్య సమస్యలు వస్తే వెంటనే ప్రభుత్వ వైద్యశాలను సంప్రదిస్తే ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యశాఖ సూపర్వైజర్లు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
ఈరోజు వరల్డ్ మలేరియా దినోత్సవంగా పురస్కరించుకొని మన హాస్పిటల్ నుంచి ఆశాలు, ఏఎన్ఎంస్, సూపర్వైజర్ స్టాఫ్, హాస్పిటల్ సిబ్బందితో కలిసి మనం ర్యాలీ చేపట్టడం జరిగింది. దీనికి ఇది ఎందుకంటే ముఖ్యంగా మలేరియా ఎలా ప్రబలిస్తుంది, దేని ద్వారా ప్రబలిస్తుంది, దానికి తీసుకునే చర్యలు మనం ఎలా రాకుండా చూసుకోవాలనే దాన్ని బట్టి అవగాహన సదస్సులాగా మనము ర్యాలీ చేపట్టడం జరిగింది. ఇది ఎనాఫిలస్ లేడీ ఫీమేల్ ఎనాఫిలస్ అనే ఒక దోమ కాటు వల్ల మాత్రమే వస్తుంది. సో దోమలు రాకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో ముఖ్యంగా దోమ తెరలు వాడుకోవడము, ఇంటి చుట్టూ ఉండే నీటి నిలువలు ఉంచుకోకుండా అవి ఎప్పటికప్పుడు ఫ్రైడే డ్రైడే రోజు వారంలో ఒక రోజు మంగళవారము శుక్రవారము మన సిబ్బంది వచ్చి మీ వాటర్ని అన్నింటినీ పడేస్తారు. మీకే మీకు అవగాహన ఉంటే ఇంటికి ఇంటి బయట రోళ్ళల్లో, ఇంటి పైన పగిలిపోయిన చిప్పలలో, టెంకాయ చిప్పలలో, కొబ్బరి బోండాలలో, అయిపోయిన కొబ్బరి బోండాలలో, వాటర్ బాటిల్స్లలో వాటర్ ఉండి మొన్న పడ్డ అకాల వర్షానికి వాటర్ నిలువ ఉండి ఆ వాటర్లో డెంగీ దోమలైనా సరే, ఎనాఫిలస్ దోమలైనా సరే, మలేరియా దోమలైనా, ఏ దోమ రకమైన దోమలైనా సరే నీళ్ళ ద్వారానే వ్యాప్తి చెందుతాయి. ఎక్కడ మురికి ఉంటుందో అక్కడ వస్తుంది. సో ముఖ్యంగా మీరు దోమ దోమలతో కాటుకి బలవకుండా దోమ కాటుకి దూరంగా ఉండాలి అంటే దోమతెరలు వాడడము, మన పరిసరాలు ముఖ్యంగా శుభ్రంగా ఉంచుకోవడము చేసుకోవాలి. ప్లాస్మోడియము వైవాక్స్ ప్లా ప్లాస్మోడియం వైవాక్స్ మరియు పాల్సిఫారం అనే రెండు రకాలు ఉంటాయి. దానికి తగినటువంటి పద్నాలుగు రోజులు ప్లస్ మూడు రోజులు సంబంధించిన ట్రీట్మెంట్కి సంబంధించిన మందులు మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో మలేరియా గురించి ఎవరు చింతించకుండా, భయపడకుండా, మలేరియా రాకుండా మనము తీసుకోవాల్సిన వ్యక్తిగత పరిశుభ్రత చాలా ఇంపార్టెంట్. ఎవరి ఇల్లు వాళ్ళు శుభ్రపరచుకోవడము అది చాలా మీరు గమనించుకోండి. మీ పరిసరాల్లో మీరు శుభ్రపరచుకోండి. అదే కాకుండా ఎవరో వచ్చి ఎవరో క్లీన్ చేస్తారని కాకుండా మన ఇంటి బయట ఉన్న కుప్పలు ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడము అలా కాకుండా, ఆ చెత్త బండి వచ్చినప్పుడు చెత్త ఆ చెత్తలోనే బండి మన తడి చెత్త పొడి చెత్త కలిపి వేసేస్తే వాళ్ళు తీసుకెళ్ళి సెగ్రిగేట్ చేస్తారు. సో అలాంటి అవగాహన కూడా ప్రజల్లో రావాలి. ఈ బారిన పడకుండా అందరూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకా ఈ ఎండాకాలంలో వచ్చే ఎండ తీవ్రతను మీరు జా దృష్టిలో పెట్టుకొని ఎండ సమయంలో బయటికి రాకుండా చల్లటి నీళ్ళు, కొబ్బరి బొండాలు, నీటిని తాగుతూ విరోచనాలు వాంతుల బారిన పడకుండా మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటారని, మీకు ఎలాంటి సూచనలు సలహాలు కావాలన్నా మా హాస్పిటల్ సిబ్బందిని మీరు సంప్రదించవచ్చు. ప్రతి విలేజ్లలో విలేజ్ హెల్త్ క్లినిక్లలో మన సిబ్బంది ఉంటారు. వాళ్ళ ద్వారా అయినా ఆశా కార్యకర్త ద్వారా అయినా మీరు ట్రీట్మెంట్ పొందొచ్చు. లేని పక్షంలో వాళ్ళ ద్వారా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. Thank you.